ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లో మధ్యాహ్నం పూట పోతే ఈగలు దోలుకుంటున్నాం ఇది ఏ రకంగా న్యాయం ఉన్న విశాఖపట్నం ఎయిర్పోర్ట్ ను బాగా ఉన్నదాన్ని వదిలేసి వేరే చోటికి పోయి ఎయిర్పోర్ట్ పేరిట అక్వైర్ చేయాలి అని చెప్పి దిక్కుమాలను ఆలోచన చేయడం మరొకసారి మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాం గట్టిగా పోరాడుదాం గట్టిగా నిలబడదాం ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా కోర్టుకు కూడా పోదాం కోర్టులో కేసులు వేసినా కూడా గట్టిగా దీన్ని ఆపే కార్యక్రమం చేద్దాం ఎట్టి పరిస్థితిలోనూ భూములు పోకుండా చేస్తాం రానున్న మన రోజులు మూడేళ్లలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పడిపోతుంది చంద్రబాబు నాయుడు గారు బంగాళాఖాతంలో పడే రోజు త్వరలోనే వస్తుంది వచ్చేది మన ప్రభుత్వం మళ్ళీ మీ భూములన్నీ కూడా తిరిగి మీకు వెనక్కిస్తానని చెప్పి వెనక్కిస్తామని చెప్పి మాత్రం గట్టిగా మీ అందరికి హామీ ఇస్తూ చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి లంచాలు రావని ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఆ రద్దు చేసిన పరిస్థితి దాంట్లో మళ్ళీ ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు మళ్ళీ ఎక్కడ వస్తారేమో అని చెప్పి ఏకంగా ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు రాకుండా ఎలిజిబిలిటీ క్రైటీరియా సైతం మార్చిన ఘనత ఈ చంద్రబాబు నాయుడు గారు దిక్కుమారిన ప్రభుత్వంలో చూస్తా ఉన్నాం ఇవాళ మనం కూడా రాని ఈ గ్రామానికి ఎయిర్పోర్ట్ ఎందుకు సార్ అడుగుతా ఉంది